ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పశుసంవర్ధక శాఖ ఆధ్వర్యంలో ఈ నెల జనవరి 19 నుండి 31 2026 వరకు తర్లుపాడు మండలంలోని అన్ని గ్రామాల్లో ఉచిత పశు ఆరోగ్య శిబిరాలు నిర్వహించనున్నట్లు అధికారులు తెలిపారు. ఈ కార్యక్రమంలో భాగంగా జనవరి 19న తాడివారిపాలి గ్రామంలో పశు వైద్య అధికారి డాక్టర్ డి విష్ణువర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలో తొలి శిబిరం నిర్వహించారు. ఈ శిబిరంలో లేగదూడలు, పశువులు, గొర్రెలు, మేకలకు ఉచిత నట్టల నివారణ మందులు తాపించడంతో పాటు గర్భకోశ వ్యాధులు కలిగిన పశువులకు చికిత్స అందించారు. ఈ సందర్భంగా మండల పశు వైద్యాధికారి విష్ణువర్ధన్ రెడ్డి రైతులకు లాభసాటి పశు పోషణ, యాజమాన్య పద్ధతులు మరియు ప్రభుత్వ పశు బీమా పథకం వివరాలు తెలిపారు. ఒక్కసారి ప్రీమియం చెల్లిస్తే 3 సంవత్సరాల వరకు బీమా వర్తిస్తోందని తెలిపారు. ఈ శిబిరంలో 37 పశువులు, దూడలు, 2540 గొర్రెలు, మేకలకు ఉచిత నట్టల నివారణ మందులు తాపించారు. ఈ కార్యక్రమంలో veterinary assistant B Trinatha Reddy, AHA G Punyavathi, గ్రామ రైతులు తదితరులు ఉన్నారు.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము పశుసంవర్ధక శాఖ వారి ఆధ్వర్యంలో ఈ నెల 19 నుండి 31 వరకు తర్లుపాడు మండలంలోని అన్ని గ్రామాలలో పశు ఆరోగ్య శిబిరాలు నిర్వహించడం జరుగుతుంది. ఈ పశు ఆరోగ్య శిబిరాలలో ఆవులకి, గేదెలకి, గొర్రెలకి, మేకలకి, దూడలకి నట్ల నివారణ మందులు ఉచితంగా తాపించడం జరుగుతుంది. అదేవిధంగా గర్భకోశ వ్యాధులకి చికిత్స చేయడం జరుగుతుంది. అదేవిధంగా గొర్రెల్లో వచ్చేటువంటి బొబ్బ రోగానికి టీకాలు, దాంతోపాటు కోళ్ళలో వచ్చేటువంటి కుక్కే రోగానికి టీకాలు చేయడం జరుగుతుంది. ఇదే విధంగా ఈ నెల 19 నుండి పశువుల్లో పశు బీమా కార్యక్రమం చేయబడటం జరుగుతుంది. ఈ పశు బీమా కార్యక్రమంలో భాగంగా పశువులకి 85% సబ్సిడీతో పశు బీమా చేయడం జరుగుతుంది. గేదెల్లో వచ్చేసేటువంటి నాటు గేదెలకి 15,000 రూపాయలకు గాను రైతులు 140 రూపాయలు ప్రీమియం చెల్లిస్తే 3 సంవత్సరాల వరకు పశు బీమా చేయడం జరుగుతుంది. అదేవిధంగా జాతి గేదెలకైతే 330,000 రూపాయలకు గాను 280 రూపాయలు చెల్లిస్తే 3 సంవత్సరాల వరకు పశు బీమా చేయడం జరుగుతుంది. గొర్రెల్లో వచ్చేటువంటి గొర్రెలు 6 నెలలు ఆ పైన గొర్రెలకి 27 రూపాయలతో ఒక సంవత్సరం వరకు, 57 రూపాయలతో 3 సంవత్సరాలకి పశు బీమా 85% సబ్సిడీతో చేపడుతుంది. ఒక్కొక్క కుటుంబానికి గొర్రెలు అయితే 100 జీవాల వరకు, గేదెలు అయితే 10 జీవాల వరకు పశు బీమా చేయబడుతుంది. కావున మండలంలో ఉన్నటువంటి రైతులందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగపరచాలని కోరుచున్నాను.